ఐగుప్తు రాజును గడగడ వణికించి తన వారిని విడిపించిన మోషే అభిషేకం. ఆ మోషేని తీర్చిదిద్దడానికి దేవుడు వాడుకున్నది ఆడవాళ్ళనే, ఆడపిల్లల్నే. భక్తి నేర్పారు, దేవుణ్ణి ప్రేమించడం నేర్పారు, దేవుడి కోసం అవసరమైతే చచ్చిపోవాలి అన్నంత అంకితమయ్యేటట్టు నేర్పారు. బిడ్డలారా, దేవుణ్ణి ఇవ్వాలండి పిల్లలకి. దేవుడికి మించిన ఆస్తి ఏముందండి? ఒక్క దేవుణ్ణి నీ బిడ్డకి నువ్వు అలవాటు చేయగలిగితే, పరిచయం చేయగలిగితే, ఒక ప్రభువుతో యేసయ్యతో నువ్వు వాడిని అనుసంధానం చేయగలిగితే వాడికి ఏం తక్కువ ఉంటుందండి? దేవుడే నా ఆస్తి, దేవుడే నా అంతస్తు, దేవుడే నా లోకం, దేవుడే నా తల్లి, దేవుడే నా తండ్రి, దేవుడే నా స్నేహితుడు, దేవుడే నా ఆత్మీయుడో నా ఆత్మీయుడో అన్న మెట్టుకి నీ బిడ్డ రాగలిగితే నీకు తెలుసా, వాడు దీవించబడటం కాదు, వందల మందికి వేల మందికి దీవెనకరంగా మారిపోతాడు. అది లైఫ్, అది బ్రతుకు. అందుకు మొత్తుకొని చెబుతున్నాను, పిల్లలకి ప్రభువుని ఇవ్వండి, నేర్పండి దేవుణ్ణి ప్రేమించటం, దేవుణ్ణి ప్రేమించటం. సాటి వారికి కూడా దేవుణ్ణి ప్రేమించటం నేర్పాలి. భక్తులంటే నాకు ఎందుకు పిచ్చో తెలుసా? ప్రభు తర్వాత నేను బాగా ఇష్టపడేది ప్రభువుని నాకు పరిచయం చేసిన భక్తుల్నే. ఏసై అంటే ఎంత పిచ్చో, భక్తులంటే అంతే పిచ్చి నాకు. మనుషుల్ని అభిమానించడం ఏందే అంటాడు ఒక్కొక్కడు నిద్రమోహం వాడు, వాడికి ఏం తెలియచచ్చు? దేవుడు గొప్పవాడు. ఆ గొప్ప దేవుణ్ణి ఎలా హత్తుకోవాలో మనకి నేర్పడానికి దేవుడు నియమించినటువంటి పాత్రలే భక్తులు. వాళ్ళని మనం ప్రేమించకపోతే, గౌరవించకపోతే, అభి అభిమానించకపోతే వారిని ఎలా ఫాలో అవుతాం? వారిని ఫాలో అయితేనే కదా వారిలాగా దేవుణ్ణి హత్తుకోగలం. వాళ్ళంటే ఎందుకు పిచ్చో తెలుసా? వాళ్ళు దేవుణ్ణి ప్రేమించారు పిచ్చిగా. చూడండి ఎట్లా తయారు చేశారు. నిండా ఇరవై ఒక్క సంవత్సరం వయసు లేదు ఓ చిన్నోడికి, ఇరవై ఒక్క సంవత్సరం వయసు లేదు. సీయోనుకే నా ఓడ పయనం పయనం ఆగదు ఏ చోట, నీతి సూర్యుడు ఉదయించు వేళ ఇలలో ఆనందమే, సూర్యోదయము కోసమే నే వేచియున్నాను, యేసయ్య రావా కొనిపోవ నన్ను, ఇలలో నీవే నాకు. అంత డెప్త్గా, అంత సమర్పణతో, అంత అంకితమై ఈరోజు ఇరవై ఏళ్ళలో అనుమను అనుమానమయ్యా. ఇరవై ఇరవై ఒక సంవత్సరం వయసు వాడిని ఎవడినో అంత లోతైన భక్తిని చూపిమను, తలక్రిందులుగా తపస్సు చేసిన రాదు. అంత పై పైన పై పైన పై పైన పై పైన పై పైన పై పైన అంత లోతుగా దేవుణ్ణి ప్రేమించి హృదయం నిండా దేవుణ్ణి నింపుకొని ఎంత అద్భుతం, ఎంత అద్భుతంగా. నీతి సూర్యుడు ఉదయించు వేళ ఇలలో ఆనందం, వేళ ఇలలో ఆనందం. ఆ పదం ఏంటంటేనే ఆ గుండె లోతు అర్థం కాదు. అది పరిమళం నేర్పారు. యేసయ్యను పిచ్చిగా ప్రేమించటం నేర్పారు. యేసయ్య కోసం అంకితమైపోవటం నేర్పారు, అంకితమైపోవటం నేర్పారు, అంకితమైపోవటం నేర్పారు. గుండె లోతుల్లోంచి యేసును మహిమపరచటం, పాడటం, కీర్తించటం, ప్రకటించటం, ప్రకటించటం, ప్రేమించటం నేర్పారు. అందుకు భక్తులంటే పిచ్చి, భక్తులంటే పిచ్చి. నీతి సూర్యుడు ఉదయించు వేళ ఇలలో ఆనందమే. నీతి సూర్యుడు ఉదయించు వేళ ఇలలో ఆనందమే. సూర్యోదయము కోసమే నే వేచియున్నాను, సూర్యోదయము కోసమే నే వేచి యేసయ్య రావా కొనిపోవ నన్ను, యేసయ్య రావా కొనిపోవ నన్ను, ఇలలో నీవే నాకు. యేసయ్య రావా కొనిపోవ నన్ను, ఇలలో నీవే నాకు. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది. కొనసాగించే యేసు, కొనసాగించే యేసు
నాకు తోడుండగా.
తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను, నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడ యాత్ర
కొనసాగుచున్నది.
హల్లెలూయా, హల్లెలూయా. అట్లా నేర్పారు. ఈ వయసు ఎంత, ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం వయసులో రాయ్యా నన్ను తీసుకుపో అంటున్నాడు చూడు. అంటే ఇక నాకు ఉండబుద్ధి కావట్లేదు ఈ లోకంలో, నాకు నువ్వు కావాలి, నీతో ఉండాలి, నీతో ఉండాలి, నీ సహవాసంలో ఉండాలి, నీ సాహచర్యంలో ఉండాలి. దేవుణ్ణి ప్రేమించటం నేర్పాలి, ప్రేమించటం నేర్పాలి అయ్యా బిడ్డలకి నేర్పాలి. నేర్పడం అంటే ఎట్లా తెలుసా? నువ్వు ప్రేమించాలి, నేను ప్రేమించాలి. మనం దేవుణ్ణి పిచ్చిగా ప్రేమించి ఆ ప్రేమను బట్టి వాళ్ళు మనల్ని అబ్జర్వ్ చేస్తారు. నా తల్లికి నా తండ్రికి యేసయ్య అంటే పిచ్చి ప్రేమ, పిచ్చి ప్రేమ. తర్వాత వాళ్ళు నీ వలె దేవుణ్ణి ప్రేమించటం మొదలు పెడతారు. నువ్వు ప్రేమించి వాళ్ళతో మాట్లాడాలి. ఆయన ఆయన గురించి నువ్వు గొప్పగా మాట్లాడాలి. పెద్ద ఉద్యోగాన్ని గురించో, పెద్ద పేరు ప్రఖ్యాతుల గురించో, సంపద గురించో, పదవుల గురించో, హోదాల గురించో గొప్ప చేసి మాట్లాడద్దు. దేవుడు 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 గొప్ప ఆయన. నా కుమారుడా, నువ్వు చదువుతున్నావు, నువ్వు ఏదో చేస్తున్నావు, మంచిదేరా, అవన్నీ భూమి మీద బతకడానికి మాత్రమే నాన్న. కానీ ఇక్కడ అక్కడ ఎప్పటికీ మనకు ఉండేది యేసయ్యరా. ఆయన ఆయనకు మించింది ఏది లేదో, ఏది లేదో, ఆయనకి మించింది ఏది లేదో, ఆయనకి మించింది ఏది లేదో. ఆయనకి మించింది. నువ్వు ఉద్యోగం సంపాదించావో, వ్యాపారం సంపాదించావో, ఆస్తులు సంపాదించావో అన్నీ కాదురా. నువ్వు యేసును సంపాదించరా, నాకు ఇష్టం అది. నువ్వు యేసును సంపాదించురా, నాకు అది కావాలి. ఆ మాటలు వాడి గుండెల్లో పడతాయి, ఒకనాటికి అవి మొలకెత్తుతాయి. నువ్వు ఉన్నప్పుడైనా, కనీసం నువ్వు పోయిన తర్వాత వాడు ఆలోచిస్తాడు, మా అమ్మ గుండె పదే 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 ఈ పాయింట్ మీదే కొట్టుకొని వెళ్ళింది. యేసయ్యలో ఎంత మాధుర్యం లేకపోతే నా తల్లి నేను ఆయన కలుసుకోవాలని ఎంత తప్పించిందని ఒకనాటికి వాడు పట్టబడతాడు. నీకంటే మిన్నగా యేసయ్యని ప్రేమిస్తాడు. నేర్పాలి.
నేర్పాలి. దేవుని ప్రేమించడం నేర్పాలి ఒకటి. దేవునికి మనుషులకు నమ్మకంగా ఉండటం నేర్పాలి. రాసుకో, నేర్పాలి. దేవునికి మనుషులకు నమ్మకంగా ఉండటం నేర్పాలి ఉండటం నేర్పాలి. మనల్ని నమ్మిన వాళ్ళని మోసం చేయకూడదురా. అంటే నమ్మని వాళ్ళని మోసం చేయొచ్చు అంటారేమో. మోసపూరితమైన జీవితం మంచిది కాదు. దేవుణ్ణి మనుషుల్ని దృష్టిలో పెట్టుకొని మనం నమ్మకంగా ఉంటాన్ని నేర్చుకోవాలయ్యా. రెండు. మూడవది, చిన్నదానికి పెద్దదానికి దేవుని మీద ఆధారపడటం నేర్పాలి పట్టం నేర్పాలి. లోకంలో కొంతమంది అంటారు, మీరు పిల్లల్ని బలహీనుల్ని చేస్తున్నారు, వాళ్ళ టాలెంట్ వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి వీలు లేకుండా మీరు ఒకడి మీద డిపెండ్ అయ్యేటట్టు దేవుడు దేవుడు దేవుడని ఒక పర్సన్ మీద మీరు ఆనుకునేటట్టు చేస్తున్నారు. కాదు, ఆత్మాభిమానం ఉండాలి, ఆత్మబలం ఉండాలి, ఎవడి కోడే నిలబడరు. మేమేం చెబుతున్నామంటే నీ ప్రయత్నాలు ఏం వద్దు అని అనట్లా. కష్టపడి చదవాలి, ఒకటికంటే మిన్నుగా చదవాలి, రాయాలి, జయించాలి. అయితే నీ ప్రయత్నాల్లో ఏమీ మార్పు ఉండకూడదు, కానీ అన్నిట ముందు దేవుడు ఉండాలి అని చెబుతున్నాం. Praise the lord. అర్థమైందా? దేవుని యందు విశ్వాసం ఉంచి ధైర్యంగా చదువుతాడు, ధైర్యంగా రాస్తాడు, జయం పొందుతాడు. ఎందుకంటే కలవరం ఉండదు ఇక వాడికి. Praise the lord. అసలు ఎవడి మీద ఆధారపడేటట్టు మనం పెంచకూడదంటే, ఒరే పిచ్చోడా, ఈ సమాజమే ఒకడి మీద ఒకడు ఆధారపడి బతుకుతున్న సమాజం. ఆధారపడకుండా బతకటం నువ్వెట్ట నేర్పుతావురా? నువ్వేం గ్రహాంతర జీవే? వేరే గ్రహానికి పోయినా సరే కుదరదు. ఈ సమాజాన్ని దేవుడు అలా నిర్మించాడు, ఒకటి మీద ఒకడు ఆధారపడి బ్రతకాలి. మీరు చెప్పండి, అన్నం తినేవాళ్ళు చేతులు ఎత్తండి, అన్నం తినేవాళ్ళు అందరూ చేతులు ఎత్తండి. ఇప్పటికి నువ్వు పుట్టి ముప్పయో నలభయో యాభయో డెబ్బయో, ఈ డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఎన్ని కింటాలు తినుంటా? ఓ మాట, ఎన్ని కింటాలు తినుంటా? తిన్న నీ కింటాలు తిండంతా నువ్వే పండించావా? నువ్వే పండించావా? దానికోసం ఎవడో కష్టపడ్డాడు, దాన్ని తీసుకొచ్చి ఎవడో నీకు అందుబాటులో తీసుకొచ్చాడు, దాన్ని ఎవడో కొట్లో తీసుకొచ్చి నీకు అమ్మాడు, నువ్వు తిన్నావు. కాకపోతే కష్టపడి నువ్వు ఇంకో రకంగా కష్టపడి డబ్బులు ఇచ్చావు. ఎంతమంది మీద డిపెండ్ అయ్యి వచ్చింది నీకు అన్నం? చివరికి ఇంట్లోకి రైస్ వచ్చినా కూడా మళ్ళీ నీ భార్య వండి పెడితే తిన్నావు.
నీ తల్లిదండ్రి వండి పెడితే తిన్నావు, ఇతరుల మీద ఆధారపడకుండా బతుకెక్కడా? ఈ ఇప్పుడు కొత్త మొఖాలు వచ్చి మాట్లాడుతున్నారు, అసలు మనం ఆత్మాభిమానాన్ని నేర్పాలి, తన మీద తాను నిలబడేటటువంటి చేయాలి. అరే, ప్రపంచమే డిపెండ్, ఇతరుల మీద డిపెండ్ అయి బతకటం నేర్చుకుంది, అదే బ్రతుకు. మరి ఎవడి మీద ఎవడి మీద ఆధారపడకూడదు అంట. మరి ఎవడు కూడు వాడే వండుకొని తినాలి. స్తోత్రం. ఎవడి సబ్బు వాడే తయారు చేసుకోవాలి, ఎవడు షాంపూ వాడే తయారు చేసుకోవాలి. ఎట్లా కుదిరిద్ది సార్? ఆఖరికి ఎంత ముడి సరుకు ఒకవేళ తెచ్చుకున్న ఈ ముడి సరుకు కోసం దేవుడి మీద ఆధారపడాలి. ఇప్పుడు దేవుడి మీద ఆధారపడేది ఏముంది? నేను పంట వేస్తాను, పంట వేస్తే పండిద్ది. ఎట్ట పండిద్ది? దేవుడు వాన కురిపించకుండా చెప్పాయా? సరే, వాన కురిపించి, వాన లేదు, నీళ్లు చెరువులో నీళ్లు తీసుకొచ్చి పెట్టావు, మొదలేసావు మొక్క, తెగులు వచ్చి మొత్తం పోయింది. ఎట్ట కుదిరిద్ది? తెగులు వస్తే మందు కొడతా, ఆ మందు కొట్టినా పోయింది. ఆయన భిక్ష పిడికిలి విప్పి తినరా బతుకురా అంటే దొరుకుతుంది ఆ ముద్ద, లేకపోతే ఎక్కడ ఉంటుందండి? కాబట్టి దేవుని మీద విశ్వాసముతో ప్రతి విషయానికి ఆధారపడటం పిల్లలకి నేర్పాలి. ప్రతి దానికి మోకాళ్ళేసి దేవా నిన్ను అడుగుతున్నాను అనేటట్లుగా పిల్లలకి తయారు చేయాలి. కానీ వీళ్ళు అట్లా నేర్పలా. అందుకే యెహోవా నెరగని తరం వచ్చింది. వీళ్ళు అది పట్టించుకోవాలా. శుభ్రంగా చక్కగా ఇల్లు కట్టుకున్నారు, వాగ్దత్త భూమిలో హాయిగా లైఫ్ని ఎంజాయ్ చేశారు. మాకు దేవుడు చేశాడు, మాకు దేవుడు అట్ట చేశాడు, మాకు దేవుడు ఎట్ట చేశాడని వాళ్ళ మనసుల్లో వాళ్ళు అనుకున్నారు, వాళ్ళ కాళ్ళు చెప్పుకున్నారు. కానీ పిల్లల దృష్టి, పిల్లల మీద ఆ ప్రభావం పడలా. అందుకే వాళ్ళేం భక్తులుగా పోయారు, వీళ్ళేం భ్రష్టులుగా పోయారు. అందుకే చెప్తున్నాను, మనం నేర్పేవారమై ఉండాలి. దానికి ముందు మనం నేర్చుకోవాలి. మూడోది ఏం చెప్పాను? విశ్వాసముతో బ్రతకటాన్ని నేర్పాలి. మొట్టమొదటిది దేవుణ్ణి ప్రేమించటం, రెండు దేవునికి మనుషులకును నమ్మకంగా ఉంటాం, మూడవదే విశ్వాసముతో బ్రతకటం నేర్పించాలి. దేవుని మీద ఆనుకొని బ్రతకటం నేర్పించాలి, దేవుని మీద ఆధారపడి బ్రతకటం నేర్పించాలి. మూడు. నాలుగవది రక్షణ విలువ అర్థమయ్యేటట్టు నేర్పించాలి, పరలోకపు విలువలు అర్థమయ్యేటట్టు నేర్పించాలి, శాశ్వతమైన వాటి విలువలను నేర్పించాలి. ఏది శాశ్వతమైందో, ఏది పర్మనెంట్ లైఫో వాడికి అర్థమయ్యేటట్టు నువ్వు నేర్పించాలి. నాలుగు. ఐదవది దేవుని వాక్కును ప్రకటించే దైవ జనులను గౌరవించటం నేర్పించాలి. దేవుని పరిచర్యకు పిడికిలి విప్పి ఇవ్వటం నేర్పించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా?